హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసేసరికి మీకు muttongravy అండి. సో చాలామంది mutton వండినప్పుడు ఏంటంటే గ్రేవీ అనేది చాలా పల్చగా వస్తుంది. సో అలా కాకుండా చిక్కటి గ్రేవీ ఎలా చేయొచ్చు అండ్ 1 kg మటన్తో నేను కుక్కర్లో ఎలా చేయొచ్చు, ఈజీగా అయిపోవడం ప్రాసెస్ నేను మీకు ఈరోజు చూపిస్తానండి. సో ఫస్ట్ దీనికి నేను ఒక పెద్ద సైజ్ కుక్కర్ పెట్టుకున్నానండి. పెద్ద సైజ్ కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అండ్ కొన్ని ఆనియన్స్ యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను. అండ్ ఆనియన్స్ రెడ్గా అయిన తర్వాతే ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేయండి. అండ్ మనకి ఇక్కడ ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అవ్వాలి, లైట్ గోల్డిష్ కలర్లోకి రావాలండి. వచ్చిన తరువాతనే మీరు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేయండి. అంటే ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై అవ్వకముందే వేసేస్తే ఏంటంటే ఆనియన్స్ అలాగే ఉండిపోతాయి కూరలో. సో ఇలా ఫ్రై అవ్వడం వల్ల ఏంటంటే మనకి మంచిగా థిక్ గ్రేవీ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇది one of the main tip అండి. సో నెక్స్ట్ ఇంకొకటి ఉంది, నేను ఆ టిప్ కూడా మీకు చెప్తాను, వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. సో ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన తర్వాత మనకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా మనకి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. సో సిమ్లో పెట్టి వదిలేసేయండి. మనకి ఫ్రై అయిన తర్వాత అప్పుడు మీరు mutton యాడ్ చేయండి. మీరు mutton 1 kgకి నేను ఇప్పుడు మీకు వీడియో చూపిస్తున్నాను. సో 1 kg mutton ఇందులో యాడ్ చేసేసి నీట్గా ఇలా మొత్తం mutton అంతా మనకి ఈ పసుపు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పట్టేలాగా మంచిగా కలిపేసుకోండి. సో మనకి మెయిన్ అండి మటన్లో ఈ గ్రేవీ చిక్కగా రావాలి అనుకుంటే ఫస్ట్ థింగ్ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. అండ్ నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మనకి పచ్చివాసన రాకుండా ఉండాలి. సో ఆయిల్లో ఫ్రై అవ్వకముందే మనం వేసేస్తే ఏంటి అంటే ఆ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ స్మెల్ అనేది మనకి కర్రీలోకి వస్తుంది. సో అలా రాకుండా ఫస్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాతే mutton వేయండి. ఇది ఇంకొక మెయిన్ టిప్ అండి. నెక్స్ట్ ఇలా కలిపేసిన తర్వాత జస్ట్ కుక్కర్ మూత పైన పెట్టేయండి, అంతే. క్లోజ్ చేయొద్దు, జస్ట్ అలా పైన పెట్టండి. పెట్టేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టిన తర్వాత మనకి ఇలా వాటర్ వచ్చేస్తాయండి మటన్లో నుంచి, చూస్తున్నారు కదా సైడ్స్కి కనిపిస్తుంది. సో ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం యాడ్ చేయండి. అండ్ ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఒక 4 వేసాం కాబట్టి సో కారం దానికి తగ్గట్టుగా చూసి యాడ్ చేసుకోండి. నేనైతే 4 4 స్పూన్స్ వేసానండి. 4 స్పూన్స్ ఉప్పు, 4 స్పూన్స్ కారము. సో మీ టేస్ట్కి తగ్గట్టుగా, ఒకవేళ మీరు తక్కువ తినేలాగా అయితే మీ టేస్ట్కి తగ్గట్టుగా 1-2 స్పూన్లు మీరు యాడ్ చేసుకొని ఇలా mutton అంతా బాగా కలిపేసి పెట్టండి. అండ్ ఇది మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మీకు వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువ అవుతుంది మటన్లో. సో అప్పుడు టమాటా యాడ్ చేయండి. నేను ఒక పెద్ద సైజ్ టమాటా కట్ చేసి ఇందులో వేసేసాను. వేసి ఇప్పుడు ఇదంతా నీట్గా కలిపేసుకోండి. మనకి టమాటా అండ్ ఆల్రెడీ వచ్చిన వాటర్ ఇవన్నీ బాగా ఉడికిపోతాయి అండ్ టమాటా కూడా మెత్తబడిపోతుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ మనం బాగా ఉడికిచ్చిన తర్వాత ఒక్కసారి దీన్ని ఇలా కలిపేసుకోండి. మీకు కనిపిస్తుందండి టమాటా మొత్తం మెత్తగా అయిపోతుంది. అండ్ మనం వాటర్ యాడ్ చేయకుండానే ఇందులో వాటర్ కన్సిస్టెన్సీ కూడా కొంచెం వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేయాలండి. మనకి mutton లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చిన తర్వాతే వాటర్ యాడ్ చేయండి. సో అప్పుడే మనకి టేస్ట్ మంచిగా వస్తుందన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడు దీనికి తగ్గట్టుగా గరం మసాలా, కొబ్బరి పొడి అండ్ ధనియాల పొడి ఇవన్నీ వేసి నీట్గా కలిపేయండి. సో ఇందులో ఇంకొక మెయిన్ టిప్ ఏంటంటే కొబ్బరి పొడి చాలామంది వేయరండి, బట్ telangana లో కొబ్బరి పొడి మాత్రం మ్యాండేటరీ. సో కొబ్బరి పొడి వేయడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ చిక్కగా వస్తుందన్నమాట. సో ఉడికిన తర్వాత నీళ్ళలాగా కాకుండా చిక్కగా రావడానికి కొబ్బరి పొడి చాలా హెల్ప్ అవుతుందండి. అండ్ టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మరీ ఎక్కువ వేయకుండా ఒక కిలోకి ఒక 2 స్పూన్స్ వేసుకోండి. వేసి ఇలా నీట్గా కలిపేసి ఇప్పుడు కుక్కర్ మూత క్లోజ్ చేసేసి విజిల్ పెట్టి ఒక 3 to 4 whistles అండి. ఒక మీ mutton ని చూసి మీరు పెట్టుకోండి. మామూలుగా mutton లేతగా ఉంటే కనుక 3 విజిల్స్లో ఉడికిపోతుంది. సో ఇంకా మనం అప్పుడు 4 విజిల్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చండి. సో ఇదండి ఈరోజు muttongravy recipe telangana స్టైల్లో. మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాను. నా don't forget to like, share and subscribe my channel.